అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్ల మహా ధర్నా షాక్ లో ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత పెన్షన్ కోసం పొరపా పొరుబాటలో నిరసన కార్యక్రమాలకు Andhra Pradesh Contributory Pension Scheme Employees Association పిలుపునిచ్చినట్టు అసోసియేషన్ రాష్ట్ర నాయకులు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి కేంద్ర ప్రభుత్వ విధుల్లో చేరిన ఉద్యోగులందరూ యూపీఎస్ పరిధిలోకి వచ్చే విధంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేస్తున్నట్టు మోదీ సర్కార్ ప్రకటించిందని తెలిపారు. యూపీఎస్లో వంద శాతం ఉద్యోగి సొమ్ము ప్రభుత్వమే తీసుకుంటుందని, ప్రతి నెల పది శాతం చొప్పున ముప్పై నుంచి నలభై సంవత్సరాలు సర్వీసు చేసిన ఉద్యోగులు దాచుకున్న మొత్తాన్ని రిటైర్మెంట్ తర్వాత ఇవ్వకుండా ప్రభుత్వమే తీసుకోవడం అత్యంత దారుణమని ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాబీ పఠాన్, కరిమి నాగేశ్వరరావు వివరి విమర్శించారు. రాష్ట్రంలో ఎన్నికల ముందు మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్, జి జీపీఎస్ విధానానికి బదులుగా పాత పెన్షన్లో ఉన్న ప్రయోజనాలకు కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. యూపీఎస్కు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చిన ఎన్ఎంఓపీఎస్కు మద్దతుగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ప్రభుత్వ కార్యాలయాల, పాఠశాలల్లో సిపిఎస్ ఉద్యోగులు నిరసన చేపట్టాలని పిలుపునిచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.